మన జీవితంలోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది అనే విషయం ముందుగా కొన్ని సంకేతాల ద్వారా తెలిసిపోతుందట. ఆ సంకేతాలేంటో ఓసారి చూద్దాం. ఒకరి పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకప్పుడు సమస్యలతో ఉండేవారికి కూడా ఆ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒక వ్యక్తి ఎప్పుడూ పేదరికంలో ఉండరు. కొంతకాలం తర్వాత ఆ పేదరికం నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే మన జీవితంలోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది అనే విషయం ముందుగా కొన్ని సంకేతాల ద్వారా తెలిసిపోతుందట. ఆ సంకేతాలేంటో ఒకసారి చూద్దాం. ఇది అదృష్టం తలుపు తెరవటానికి సూచనలు. కుడివైపు కొట్టుకుంటుంటే గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి శరీరం కుడి భాగం కొట్టుకుంటున్నట్లు అనిపిస్తే అది రాబోయే మంచి రోజులకు సంకేతం. కుడి చెంప చేయి వంగిపోయినట్టు అనిపిస్తుంది. చాలాసార్లు కళ్ళు తిరుగుతాయి. ఇది శుభప్రదంగా చెబుతారు. ఇది ఇంటికి అదృష్టం. మీ ఇంట్లో నల్ల చీమల గుంపు కనిపిస్తే అది సంపదకు సంకేతం. మీ ఇంట్లో నల్ల చీమల గుంపు కనిపిస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం లభిస్తుందని సూచిస్తుంది. ఈ చెయ్యి దురదగా ఉంటే, కుడి చేతి అరిచేతిలో దురద ఉంటే ఇది కూడా శుభసూచకమే. మీరు త్వరలో ధనవంతులు అవుతారని అర్థం. మందార మొక్క. మీ ఇంటి ప్రధాన ద్వారం వెలుపల మందార పూల మొక్క పెరిగితే మీరు ధనవంతులు అవుతారని అర్థం. ఇది మీకు మంచి సంకేతం. డబ్బు ఏదో ఒక మూల నుండి వస్తుందని ఇది సూచిస్తుంది. పిల్లి పిల్లికి జన్మనిస్తే, పిల్లి పిల్లులకు జన్మనివ్వటం కూడా మంచి సంకేతం. మీ ఇంట్లో పిల్లులు, పిల్లి పిల్లలు ఉంటే అది శుభప్రదం. త్వరలో మీరు ఆర్థిక వృద్ధిని చూస్తారు. ఈ వస్తువును ఇంటిపై పెడితే శుభం. ఇంటి పైకప్పుపై ఏదైనా విలువైన వస్తువును ఉంచితే అది శుభప్రదంగా పరిగణిస్తారు. శాస్త్రాల ప్రకారం పక్షి మీ ఇంటి పైకప్పుపై విలువైన వస్తువును పడవేస్తే అది ధనవంతులు కావటానికి సంకేతం. పావురాల గూడు. ఇంటి పెరట్లో చెట్లు లేదా బాల్కనీలో పక్షి లేదా పావురం గూడు కూడా శుభసూచకం. పక్షిగూడు దెబ్బతినటం, విరిగిపోవటం, పడిపోవటం వంటివి అశుభం. శంఖం ధ్వని. ఉదయం నిద్రలేచిన వెంటనే శంఖం శబ్దం వినటం కూడా శుభసూచకంగా పరిగణిస్తారు. ఉదయం నిద్రలేవగానే శంఖం శబ్దం వింటే మంచి సమయం వస్తుందని అర్థం. కుక్క నోటిలో కూరగాయలు. మీరు ఏదైనా పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్తుంటే కుక్క నోటిలో రొట్టె లేదా కూరగాయలను కొరుకుతున్నట్టు కనిపిస్తే కూడా మంచిది. ఇది మీ ఇంటి ఖజానా త్వరలో నిండిపోతుందని సూచిస్తుంది.